కైలాస పర్వతంపై మహాదేవుడు ఇప్పటికీ నివసిస్తున్నాడని మన హిందూ ధర్మ గ్రంథాలు చెబుతున్నాయి. మన హిందువులతో పాటు వారణాసిలో ఉండే అఘోరాలు కూడా ఇదే నమ్ముతారు. హిందూ మతంలో పేర్కొనబడిన దేవీ దేవతలు కేవలం పౌరాణిక పాత్రలు మాత్రమే కాదు, భూమిపై వివిధ ప్రదేశాలలో వివిధ రూపాల్లో ఉండే శక్తులు. అలాంటి అనేక శక్తులు ఇప్పటికీ మన మధ్య తిరుగుతూ ఉన్న మానవ మాతృల కంటికి మాత్రం కనిపించవు. అలా అయితే జంతువులకు కనిపిస్తాయా అంటే బహుశా వాటికి కనిపిస్తాయనే చెప్పాలి. అలాగే కొన్ని ప్రాణులను చెడు మరియు మంచి శకునాలుగా కూడా భావిస్తారు. కానీ విజ్ఞాన శాస్త్రం ప్రకారం జంతువులు దేవుళ్లను మరియు దయ్యాలను చూడగలవని నిరూపించే శాస్త్రీయ ఆధారాలు మాత్రం లేవు. అయితే ఇప్పటికీ ఈ భూమిపై ఎలాంటి ప్రదేశం ఉందంటే అది నేటి విజ్ఞాన శాస్త్రానికి సవాలు విసురుతుంది. ఆ ప్రదేశాన్ని ఈ భూమిపైనే అత్యంత రహస్యకరమైన ప్రదేశంగా భావిస్తారు. అదే కైలాస పర్వతం. ఈ కైలాస పర్వతంపై స్వయంగా మహాదేవుడే కొలువుదీరి ఉన్నాడనే భావన నేటికి కొనసాగుతూనే ఉంది. ఈ జన్మలో మహాదేవుడి దర్శనం లభించినా లభించకపోయినా ఆయన ఉండే ప్రదేశం యొక్క దర్శనం మాత్రం తప్పకుండా ప్రతి మనిషికి లభిస్తుంది. ఈ ప్రపంచంలోని అన్ని అతీంద్రియ శక్తుల పుట్టుక ఈ కైలాస పర్వతం నుండే ప్రారంభమవుతాయి అని పండితులు చెబుతున్నారు. హిమాలయ పర్వతాల ఒడిలో ఉన్న ఈ కైలాస పర్వతం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం కాకపోవచ్చు, కానీ దాని గొప్పతనం దాని ఎత్తులో కాకుండా దాని యొక్క ఆకారంలో ఉంటుంది. మనం సరిగ్గా గమనించినట్లయితే కైలాస పర్వతం శివలింగం ఆకారంలో ఉంటుంది. శివలింగం ఆకారంలో ఉన్న ఈ పర్వతం స్వయంగా ఒక దేవాలయం. ఈ పర్వతం యొక్క గొప్పతనం ఏమిటంటే ఇప్పటి వరకు ఏ మానవుడు దీనిని అధిరోహించలేకపోయాడు. ఎవరైతే ఈ పర్వతాన్ని అధిరోహించాలనే దుస్సాహసం చేశారో వారికి మృత్యువు సంభవించింది. ఎప్పుడైతే ఈ పర్వతం మీద సూర్య కిరణాలు పడతాయో అప్పుడు ఈ పర్వతం పూర్తిగా బంగారు పర్వతం లాగా మారిపోతుంది. అప్పుడు కైలాసమే సత్యం, సత్యమే శివం అన్నట్లుగా కనిపిస్తుంది. భూమిపై ఉన్న ఈ కైలాస పర్వత ప్రాంతాల్లో విపరీతమైన గాలులు మరియు అలలు చేరి అద్భుతమైన ధ్వనిని సృష్టిస్తాయి. ఇక్కడికి వచ్చే భక్తులకు ఆ ధ్వనులు శివుడు జపించే ఓంకార స్వరం మరియు మహాదేవుడి ఢమరుక నాదంలాగా వినిపిస్తాయి. భూమికి ఒకవైపు ఉత్తర ధ్రువం, మరోవైపు దక్షిణ ధ్రువం అనే రెండు ధృవాలు ఉన్నాయి. ఈ రెండు ధృవాల మధ్య హిమాలయ పర్వతాలు ఉన్నాయి. ఈ హిమాలయాలకు కేంద్ర స్థలం కైలాస పర్వతం. ఈ కైలాస పర్వతం వేలాది మంది హిందువులకు మరియు ఇతర మతస్థులకు పవిత్ర స్థలం. పశ్చిమ టిబెట్లో ఉన్న కైలాస పర్వతం దాదాపు 6638 మీటర్ల ఎత్తు ఉంటుంది. అమర్నాథ్ యాత్రకు వెళ్లే దారి మధ్యలో ఈ కైలాస పర్వతం యొక్క దర్శన భాగ్యం లభిస్తుంది. అయితే కైలాస పర్వతం కేవలం హిందూ మతానికి మాత్రమే కాదు, మరో మూడు మతాలకు కూడా ఈ కైలాస పర్వతం ఒక పవిత్ర స్థలం. ఈ పర్వతం హిందూ, బౌద్ధ, జైన మరియు టిబెటియన్ బాన్ వంటి ప్రపంచంలోనే నాలుగు ప్రధానమైన మతాలను కలుపుతుంది.
ఈ నాలుగు మతాలలో కైలాస పర్వతం యొక్క ప్రాముఖ్యత శివుని అతీంద్రియ శక్తిగా కనిపిస్తుంది. ఇటీవల శాస్త్రవేత్తలు కైలాస పర్వతాన్ని భూమికి కేంద్రంగా అంటే సెంటర్ గా పరిగణించారు. కైలాస పర్వతాన్ని ఈ భూమిపై ఉన్న యాక్సిస్ ముండి అని నమ్ముతారు. అంటే భూమికి మరియు స్వర్గానికి మధ్య సంబంధాన్ని కలిపే ఒక పవిత్ర ప్రదేశం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ భూమిపై ఏ మూలన ఉన్న దిక్సూచి లేదా కంపాస్ దిక్కులను చూపిస్తుంది. కానీ అదే దిక్సూచి ఈ పర్వతంపై పూర్తిగా పనిచేయడం ఆగిపోతుంది. ఎందుకంటే నాలుగు దిక్కులు కైలాస పర్వతంపైనే కలుస్తాయని చాలా మంది వ్యక్తులు మరియు పరిశోధకులు చెబుతున్నారు. ఈ పర్వతం ఈ భూమిపై అన్ని జీవులను సజీవంగా ఉంచడానికి పర్యావరణాన్ని నిర్వహిస్తుంది. బహుశా అందుకే ఈ ప్రదేశం సహజ శక్తుల స్టోర్ హౌస్ గా పరిగణించబడుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్. ఇప్పటి వరకు వేలాది మంది దీనిని అధిరోహించారు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే ఈ మౌంట్ ఎవరెస్ట్ కంటే 2000 మీటర్లు తక్కువ ఎత్తులో ఉన్న కైలాస పర్వతంపై ఇప్పటి వరకు ఒక్క మానవుడు కూడా ఎక్కలేకపోయాడు. సాధారణంగా ఏ పర్వతాన్నైనా ఎక్కేటప్పుడు ఎదురయ్యే అతి పెద్ద సమస్య ఆక్సిజన్ శాతం తగ్గిపోవడం. మన భూమి ఉపరితలం నుండి పైకి వెళుతున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. మౌంట్ ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8849 మీటర్లు. అంత ఎత్తులో ఆక్సిజన్ శాతం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. అయినప్పటికీ అంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా ఇప్పటి వరకు దాదాపు 4000 మందికి పైగా మౌంట్ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. మరోవైపు కైలాస పర్వతం యొక్క ఎత్తు 6638 మీటర్లు. అంటే మౌంట్ ఎవరెస్ట్ కన్నా 2200 మీటర్లు తక్కువ ఎత్తులో ఉన్నప్పటికీ ఈ కైలాస పర్వతంపై ఈ రోజు వరకు ఒక్క మానవుడు కూడా చేరుకోలేకపోయాడు. మౌంట్ ఎవరెస్ట్ తో పోల్చితే ఈ పర్వతంపై ఆక్సిజన్ శాతం ఎక్కువే ఉన్నప్పటికీ ఎవరు ఈ పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. కైలాస పర్వతాన్ని ఎవరైనా అధిరోహిస్తే వారు ఒక నిర్దిష్ట పరిమితికి చేరుకున్న తర్వాత ఈ పర్వతం వారిని వెనక్కి వెళ్లి తమ ప్రాణాలను కాపాడుకోమని సంకేతాలు ఇస్తుంది. అది ఎలా అంటే ఉన్నట్టుండి చలి అకస్మాత్తుగా పెరిగిపోతుంది, గాలులు వేగంగా వీస్తాయి, శరీరం పూర్తిగా నీరసమైపోతుంది. ఇటువంటివన్నీ సంభవించిన తర్వాత కూడా మొండిగా ఎవరైనా ముందుకు కదిలితే వారు తిరిగి వెనక్కి రాలేరు. ఎందుకంటే హిందువుల నమ్మకాల ప్రకారం కైలాస పర్వతంపై మహాదేవుడు నిత్యం యోగ నిద్రలో ఉంటాడని, అతను తన అనుమతి లేకుండా ఎవరిని తన స్థానంలోకి రావడానికి అనుమతించడని విశ్వసిస్తారు. అదే నిజమైతే ఈ కైలాస పర్వతాన్ని కేవలం మహాదేవుడిని ప్రసన్నం చేసుకున్న వారు మాత్రమే అధిరోహిస్తారని, మిగిలిన వారికి ఇది అసాధ్యమైన పని అని చెబుతారు. అయితే దీనికి సంబంధించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. 11వ శతాబ్దంలో టిబెట్ కి చెందిన మిలరేపా అనే ఒక బౌద్ధ యోగి ఈ పర్వతాన్ని అధిరోహించి విజయం సాధించాడని, కైలాస పర్వతాన్ని అధిరోహించిన మొట్టమొదటి వ్యక్తి తానే అని టిబెట్ ప్రజలు చెబుతున్నారు. అయితే ఈ విషయాన్ని నిరూపించేందుకు వారి వద్ద ఎలాంటి ఆధారాలు లేవు. అయినప్పటికీ కైలాస పర్వతాన్ని మొట్టమొదటిసారిగా అధిరోహించిన వ్యక్తి టిబెట్ కి చెందిన మిలరేపా అనే బౌద్ధ యోగి అని హిందువులు కూడా విశ్వసిస్తారు. ఈ కైలాస పర్వతం గురించి టిబెట్ టెంపుల్స్ యొక్క మత గురువులు కూడా కైలాస పర్వతం చుట్టూ అతీంద్రియ శక్తులు ఉంటాయని చెబుతున్నారు. నేటికి కొంతమంది సన్యాసులు ఈ శక్తుల ద్వారా ఆధ్యాత్మిక గురువులతో సంభాషించారని చెబుతారు. ఈ పర్వతానికి సంబంధించిన అనేక కథలు కూడా ప్రాచుర్యం పొందాయి. కాబట్టి ఈ కథలోని నిజాన్ని తెలుసుకోవడానికి 1999వ సంవత్సరంలో రష్యాకి చెందిన ఆప్థమాలజిస్ట్ డాక్టర్ అర్నెస్ట్ ముల్దాషేవ్ కైలాస పర్వతం యొక్క రహస్యాలను కనుగొనడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేశాడు. ఈ పర్వతంపై ఎన్నో రోజుల పరిశోధనలు చేసిన తర్వాత అతను రాసిన Where Do We Came From అనే పుస్తకంలో ఈ విషయాల గురించి పేర్కొంటూ కైలాస పర్వతం సరిగ్గా మనిషి నిర్మించిన పిరమిడ్ లాగా ఉందని పేర్కొన్నాడు. అలాగే ఈ కైలాస పర్వతం ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏర్పడినది కాదని, బహుశా మానవులు లేదా ఏదైనా గొప్ప శక్తి దీన్ని నిర్మించి ఉంటుందని, అంతేకాకుండా ఈ ప్రదేశంలో విచిత్రమైన రేడియేషన్స్ ఉండడం వల్ల ఈ ప్రదేశం గ్రహాంతర గతి శక్తికి కేంద్రమై ఉండవచ్చని ఆయన చెప్పారు. అతని వాదనలో ఎంత నిజముందో కాలమే సమాధానమిస్తుంది. కానీ డాక్టర్ ముల్దాషేవ్ చెప్పినట్టు కైలాస పర్వతాన్ని సృష్టించిన వ్యక్తి లేదా శక్తి బహుశా మహాదేవుడే అయి ఉంటాడు. అలాగే మనం కూడా కైలాస పర్వతాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది నిజమే అని అనిపిస్తుంది. అందుకే ఈ పవిత్ర పర్వతాన్ని సందర్శించిన వ్యక్తులు అక్కడ సమయం చాలా వేగంగా నడుస్తుందని చెబుతుంటారు. సాధారణంగా గోర్లు మరియు జుట్టు పెరగడానికి దాదాపు 2 వారాల సమయం పడుతుంది. కానీ ఈ కైలాస పర్వత ప్రాంతంలో గోర్లు మరియు జుట్టు పెరగడానికి కేవలం 12 గంటల సమయం మాత్రమే పడుతుంది. ఈ పర్వతాల మధ్య వీచే గాలి వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. ప్రతి సంవత్సరం వేలాది మంది బౌద్ధ, జైన, హిందూ మరియు బోన్పో యాత్రికులు 52 కిలోమీటర్ల పొడవైన కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఒకసారి రష్యాకి చెందిన సెర్జీ సెస్టియాకోవ్ అనే పర్వతారోహకుడు కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి కైలాస పర్వతం సమీపంలోకి చేరుకున్నప్పుడు అతని గుండె చాలా వేగంగా కొట్టుకోవడం ప్రారంభించిందని, అతను పవిత్రమైన కైలాస పర్వతం ముందు నిలుచొని ఉన్నప్పుడు ఆ పర్వతం నువ్వు నన్ను అధిరోహించలేవనే విధంగా కనిపించిందని, దాని తర్వాత అతను దిగి వచ్చే కొద్దీ అతని ఆరోగ్యం మెరుగుపడటం ప్రారంభించిందని, బహుశా ఏదో తెలియని అద్భుతమైన శక్తి ఆ పర్వతంపై ఉందని తను చెప్పాడు.
62లో చైనా భారత్ మధ్య ఉన్న సరిహద్దు వివాదం యుద్ధానికి దారితీసింది. అందులో భారత్ భారీగా నష్టపోయింది. ఈ యుద్ధ పరిణామం వల్ల చైనా భారత్ కి చెందిన 72,000 మైళ్ళ భూభాగాన్ని కబ్జా చేసింది. అందులో కైలాస పర్వతం కూడా ఉంది. భారతీయులు అందరూ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు.
పార్లమెంటులో డెహ్రాడూన్ ఎంపీ మహావీర్ త్యాగి అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూను కలిశారు. నెహ్రూను ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నతో మహావీర్ చరిత్ర పుటల్లో నిలిచిపోయారు. త్యాగి నేరుగా నెహ్రూను, మీ కళ్ల ముందే చైనా 72,000 చదరపు మైళ్ళ భూభాగాన్ని ఆక్రమించుకుంది, ఆ భూమిని మాకు ఎప్పుడు తిరిగి తీసుకొస్తున్నారు అని అడిగారు. దానికి నెహ్రూ ఇచ్చిన సమాధానం ఇప్పటికీ ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది. పోయిన భూమి ఎలాగో పోయింది, బంజరు భూమి అది, కనీసం గడ్డి కూడా పెరగదు, అనవసరంగా దాని గురించి ఆలోచించొద్దు అన్నది నెహ్రూ ఇచ్చిన సమాధానం. ఆ సమాధానం విని త్యాగి ఆవేశానికి లోనయ్యారు. వెంటనే నెహ్రూ వైపు తన బట్టతలను చూపిస్తూ, ఇక్కడ కూడా ఏదీ పెరగదు, మన శరీరం నుంచి దీన్ని వేరు చేయగలమంటారా అంటూ కోపంగా అడిగాడు. కొన్ని సంవత్సరాలు ఈ వివాదంపై చర్చ నడుస్తూనే ఉంది. కనీసం చైనా కైలాస పర్వతాన్ని, మానస సరోవరాన్ని మనకు వదిలేస్తే చాలు అనుకున్నారు అందరూ. మన దౌర్భాగ్యం కొద్దీ 1950లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ మరణించారు. ఇక నెహ్రూను అడ్డగించి ప్రశ్నించే వాళ్ళు కూడా లేకపోయారు. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ ను 7,000 మందికి పైగా అధిరోహించారు. కానీ దానికి 2,200 మీటర్లు తక్కువ ఎత్తున ఉన్న కైలాస పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే అధిరోహించడం జరిగింది. కైలాస పర్వతం యొక్క అద్భుతమైన రహస్యాలను, కథలను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ధనాధిపతి అయిన కుబేరుడి నివాసం కైలాస పర్వతం ప్రాంతంలో ఉంది. ఏ వ్యక్తి అయినా అతని జీవితంలో పుణ్యకార్యాలు, మంచి కార్యాలు చేసి మరణిస్తే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అంటారు. అందుకే కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. సముద్ర మట్టం నుంచి 6,718 మీటర్ల ఎత్తులో ఉంటుంది కైలాస పర్వతం. దీన్ని హిందూ, బౌద్ధ, జైన ధర్మాలు పూజనీయంగా భావిస్తాయి. హిందూ ధర్మం కైలాస పర్వతాన్ని శివపార్వతుల నివాసంగా భావిస్తుంది. బౌద్ధ ధర్మంలో పరమానందానికి ప్రత్యేకంగా పిలువబడే బౌద్ధ భిక్షువు దేమ్ చౌక్ ఈ ప్రాంతాన్ని ఆది దేవతగా భావిస్తారని అంటూ ఉంటారు. ఇక జైన మతంలో ప్రథమ తీర్థంకరుడైన రిషభదేవుడు ఈ పర్వతాల మీదనే నిధనం చెందాడని నమ్ముతారు. ఏదేమైనా సరే మన దేశానికి ఈ పర్వతం పరమ పవిత్రమైంది. 1999లో రష్యాకు చెందిన ఎర్నెస్ట్ మాల్దిషేప్ కైలాస పర్వత రహస్యాలను ఛేదించడానికి తన బృందంతో సహా అక్కడకు చేరుకున్నారు. కొన్ని నెలల పాటు వాళ్ళంతా ఆ పర్వత ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్లల్లో భూవిజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు కూడా ఉన్నారు. వీళ్ళు టిబెట్లోని లామాను కూడా కలిశారు. ముల్తాషిఫ్ తన ఈ రహస్యాన్ని where do you come from అన్న పుస్తకంలో విశేషంగా పొందుపరిచారు. ఆ పుస్తకంలో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు తెలుస్తాయి. అందులో ఈ కైలాస పర్వతం మానవ నిర్మిత పిరమిడ్గా అభివర్ణించబడింది. ప్రాచీన కాలంలో దీన్ని నిర్మించారు. చిన్న చిన్న పిరమిడ్లతో ఈ ప్రాంతం నుండి ఉంటుందని, అలౌకిక విధి విధానాలతో ఈ ప్రాంతాన్ని విశాలంగా నిర్మించారని అందులో రాశారు. ముల్తాషీఫ్ అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాత్రివేళ ఈ పర్వతం లోపల నుంచి ఒక విచిత్రమైన గుసగుస తన సహోద్యోగులతో కలిసి విన్నానని రాశారు. అలాగే రాళ్లు పడుతున్న శబ్దం కూడా స్పష్టంగా విన్నాను అని ఉంది. కైలాస పర్వతం నడిబొడ్డులో ఈ స్వరం వినిపించింది. ఈ పిరమిడ్ల లోపల ఎవరో నివసిస్తున్నారని అనిపించింది. కాలం కూడా చాలా వేగంగా పరిగెత్తుతున్న ఈ అద్భుత దృశ్యానికి సాక్ష్యం ఈ పర్వతం అని రాశారు. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్యం. కైలాస పర్వతాన ఉన్న రెండు సరోవరాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి మానస సరోవరం, రెండవది రాక్షస సరోవరం. రెండు పక్కపక్కనే ఉంటాయి, కానీ వీటి తీరు మాత్రం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. మానస సరోవరం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మంచినీటి సరోవరం. ఆ నీరు స్వచ్ఛతకు, ప్రశాంతతకు ప్రతీక. ఎంత ఎత్తులో ఉన్నా, చల్లని నీరు ఉన్నా ఈ సరోవరం నీరు గడ్డకట్టదు. అలాగే ఈ నీటిలో అలలు కూడా రావు. దీని ఆకారం గుండ్రంగా ఉంటుంది. సూర్యుని ఆకారం దాని పవిత్ర జలాల్లో కనిపిస్తుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక రాక్షస సరస్సు ప్రపంచంలోనే ఎత్తైన ఉప్పు నీటి సరస్సు. దాని నీటిలో చాలా ఉప్పు ఉంటుంది. ఈ సరస్సులో ఏ జీవము నిలవదు. ఒక్కోసారి ఈ నీరు అల్లకల్లోలంగా కూడా మారుతుంది. ఈ నీరు సేవించిన, ఈ నీటిలో స్నానం చేసిన చాలా అశాంతిగా, ప్రతికూల ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. ఈ సరస్సును సాక్షాత్తు రావణాసురుడు నిర్మించాడని చెబుతారు. కైలాస పర్వతంలో ఉన్న శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ముందుగా ఈ రాక్షస సరస్సులో స్నానమాచరించి ధ్యానం చేశాడని, అందువల్ల ఈ సరోవరంలో అసురుల శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఈ సరస్సులో స్నానమాచరించిన తర్వాత రావణుడి మనసులో కూడా కుటిల ఆలోచనలు వచ్చాయని అంటారు. రెండు సరస్సులు ఒకే భౌగోళిక ప్రాంతంలో ఉన్నప్పుడు రెండింటి మధ్య ఇంత వ్యత్యాసం ఎలా వచ్చింది అన్నది ఇక్కడ ఆలోచించవలసిన విషయం. కైలాస పర్వతం మానస సరోవరం చుట్టూ ఒక రహస్యమైన ధ్వని వినిపిస్తుంది. ఈ పర్వతం మీదకి చేరుకోగానే ఆకాశంలో ఏదో విమానం తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరో డమరుకం వాయిస్తున్నట్టుగా ఉంటుంది. కొంతమంది అది ఓంకారం అని అంటూ ఉంటారు. ఇది ప్రాకృతిక ఘటనగా వైజ్ఞానికులు పేర్కొంటున్నారు. మంచు కరిగినప్పుడు ఈ శబ్దం వస్తుంది అన్నది వాళ్ళ భావన. కానీ చాలా మంది అన్వేషకులు మరియు ప్రయాణికులు ఈ ధ్వనిని కేవలం యాదృచ్ఛికం కాదు, దైవిక సంకేతం అని నమ్ముతారు. కైలాస పర్వతంలోని శక్తివంతమైన శక్తి, ఆధ్యాత్మిక శక్తి వల్ల ఈ నినాదం వినపడుతోంది అంటారు. అయితే ఇది ఓంకార నాదమా లేక మంచు కరిగినప్పుడు వస్తున్న శబ్దం అనేది ఇప్పటికీ రహస్యమే. కైలాస పర్వతం యొక్క రహస్యం కేవలం శతాబ్దాలకు మాత్రమే సంబంధించింది కాదు. చాలా మంది ప్రయాణికులు రాత్రివేళ కైలాస పర్వతాన్ని అధిరోహించారు. వారికి ఈ పర్వతం 7 వివిధ రంగుల్లో కనిపిస్తుంది. ఈ రహస్యం ఎవరికీ అర్థం కాలేదు. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిసినప్పుడు ఇలా రంగురంగులుగా కనిపిస్తుంది. ఇది అయస్కాంత శక్తా లేక దైవిక శక్తి అనేది ఇప్పటికీ రహస్యమే. మీరు హిమాలయ యతిని గురించి వినే ఉంటారు. హిమాలయాల్లో కైలాస పర్వత ప్రాంతంలో కనిపించిన యతి. అక్కడ ప్రాంతాల్లో నివసించే ప్రజలు చాలాసార్లు యతిని ప్రత్యక్షంగా చూశామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు దానికి సరైన సాక్ష్యం లేదు. ఈ విశాలమైన మనిషి ఎక్కడివాడు? ఎలుగుబంటి అవతారంలో ఎందుకున్నాడు? ఎవరైనా పురాణ పురుషుడా అనేది తెలియదు.
టిబెట్, నేపాల్ ప్రజలు మాత్రం అతన్ని అక్కడక్కడా చూశామని చెప్తూ ఉంటారు. కొంతమంది ఇది అడవి జంతువు అని, మనుషులను చంపుతుంది అని కూడా అంటారు. కానీ అసలు ఏంటన్నది ఎవరికీ తెలియదు. ఈ విషయం కూడా కైలాస పర్వత ప్రాంతాన్ని మరింత రహస్యమయం చేసింది. శాస్త్రవేత్తలు కూడా దీనిపై పరిశోధన చేస్తున్నారు. కొంతమంది పరిశోధకులు స్నోమ్యాన్ అని నమ్ముతున్నారు. భయం గొలిపే మానవ అవశేషమని కూడా చాలా మంది అంటున్నారు. ఎందుకంటే హిమాలయాల్లో మానవుడి యొక్క శరీరం కానీ ఇతర భాగాలు కానీ అక్కడ మంచులో దొరికిన సందర్భాలు లేవు. దాదాపుగా 30 మంది శాస్త్రవేత్తలు ఈ ప్రాంతంలో హిమమానవులు నివసించగలరని ప్రస్తావించారు. కానీ అందుకు సరైన నిదర్శనాలు మాత్రం ఎక్కడా లేవు. దీన్నే యాక్సిస్ పాయింట్ అంటారు. పురాణాల ప్రకారం కైలాస పర్వతం స్వర్గం మరియు భూమి కలిసే ప్రాంతం. ఇది విశ్వం యొక్క అక్షం లేదా వెన్నెముకగా పేర్కొనబడింది. ఈ అక్షం మొత్తం భూమిని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే దీన్ని ప్రపంచం యొక్క కేంద్రం అని పిలుస్తారు. కైలాస పర్వతం అనేది హిందూ మతం ప్రకారం శివుని నివాసం మాత్రమే కాదు, మొత్తం విశ్వం నుంచి వచ్చిన ప్రదేశం. ప్రపంచవ్యాప్తంగా మతపరమైన మరియు ఆధ్యాత్మిక భావనలలో పవిత్రమైన రహస్యమైన ప్రదేశంగా కైలాస పర్వతం ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మనం భౌతిక పర్వతం మాత్రమే కాదు, విశ్వశక్తికి ప్రతీక. కైలాస పర్వతం ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పర్వతాల్లో ఒకటి.